అందరికీ నమస్తే అండి. Welcome to ఆత్మీయ గోదావరి. ఇటీవలే స్వర్గస్థులైన ఈనాడు అధినేత రామోజీరావు గారి గురించి, మన ఆచంటకు చెందిన నెక్కంటి సుబ్బారావు గారికి ఉన్న అనుబంధం గురించి మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
రామోజీరావు గారితో మీకున్న అనుబంధం గురించి తెలియజేస్తారా?
రామోజీరావుతో గత 30 ఏళ్ళుగా నాకు మంచి అనుబంధం ఉంది. ఆయన ఏ కొత్త వరి కూడా వచ్చినా పంపించేవాడిని ఫ్రీ ఆఫ్ కాస్ట్కి. అన్నదాత ముఖ చిత్రాలు 3 సార్లు వేశారు అన్నదాత వారి మ్యాగజైన్ మీద. నన్ను హైదరాబాద్ వెళ్తే కారు పంపిస్తారు, ఇంటికి తీసుకెళ్తా, స్టూడియో అంతా చూపించి వాసిరెడ్డి నారాయణరావు ఉన్నారు అక్కడ, అన్నదాత కార్యక్రమం చూసి ఆయన ప్రమీల వకుళ అన్నదాత కార్యక్రమం చూస్తారు. వాళ్ళందరూ కూడా వచ్చి మొత్తం అంతా చూపించారు. చూపించి రామోజీరావు నేను వాసిరెడ్డి నారాయణరావు కలిసి భోంచేస్తాం వారి ఇంట్లో. చాలా అదృష్టం. ఆయన అలా మొత్తం 2 సార్లు ఆయన కలవటం జరిగింది. మనం పోయినప్పుడే వెళ్ళలేకపోయినా, నాకు ఈ పేస్ మేకర్ వేసి ఆరోగ్యం గురించి వెళ్ళలేకపోయినా, లేదా హైదరాబాద్ వెళ్ళాలి, ఆయన రుణం తీర్చుకోవాలి. మార్గదర్శి అని ఓన్లీ VBSనే చూపిస్తారు, ప్రతి ఆదివారం వస్తున్నాం ఈటీవీలో. ఆ కార్యక్రమం కూడా అక్కడి నుంచి ఒక డైరెక్టర్ కెమెరామెన్ వచ్చి 2 రోజులు మా ఇంట్లో ఉండి మార్గదర్శి కార్యక్రమం గంట ప్రోగ్రాం చేశారు. అది మరి ఎంత గొప్పతనం చూడండి. అంత మార్గదర్శి చేస్తే ఎంతో ఘన, పెద్ద పెద్ద వాళ్ళని తప్ప మామూలు వాళ్ళని చూపించారు మార్గదర్శి ప్రోగ్రాంలో. మార్గదర్శి ప్రోగ్రాంలో కూడా నాది గంట ప్రోగ్రాం చేశారు. అప్పటి నుంచి ఆయనతో నాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. అన్నదాతల ప్రతి ఆదివారం బుక్లో నా గురించి ఒక వారం ఒక ఆదివారం నా గురించి 3 పేజీలు రాశారు. ప్రతి ఆదివారం ఈనాడు పేపర్తో పాటు బుక్ వస్తుంది కదా, అందులో కూడా నా గురించి 3 పేజీలు రాస్తారు, ఫోటోలు అన్నీ వేస్తారు.
ఈటీవీలో ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్నదాత కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మార్నింగ్ 6కి అన్నదాత సాంగ్ వస్తుంది కదండి, ఆ సాంగ్లో మీ ఫోటో ఉంటుందండి.
అవునండి,
దాని గురించి తెలియజేస్తారా?
అది రామోజీరావు నా గురించి ప్రజలందరికీ తెలియటాని కోసం బాలసుబ్రహ్మణ్యం పాట పాడతారా, దేశానికే మకుటం అన్నదాత అన్నదాత అని పాడుతూ దేశానికే మకుటం అయ్యేనా అనే పాట వచ్చేటప్పుడు ఆ స్వరం వచ్చేటప్పటికి నేను గట్టం నడుస్తూ వారి వెన్నులు చూపిస్తూ ఉంటాను. ఉదయం 6:30కి, సాయంత్రం 6:30కి ఎప్పుడో 30 ఏళ్ళ నుంచి అలా కంటిన్యూగా వస్తుంది.
ఆ పాట వింటేనే రామోజీరావు గారు గుర్తొచ్చేస్తారు కదండి.
<laughs> అవును, అవునమ్మా.
ఆయన సిగ్నేచర్ అండి ఆ పాట.
అశ్వారావుపేటలో మామిడి తోట ఉంది. నేను ప్రతి సంవత్సరం హైదరాబాద్ కారులో పట్టుకెళ్ళి మా అగ్రికల్చర్ యూనివర్సిటీ సైంటిస్టులకి, వైస్ ఛాన్సలర్కి, ఐఏఎస్ అధికారులకి, అలాగే రామోజీరావు గారికి మామిడి పళ్ళు ఇచ్చేవాళ్ళం. అలాగే కొత్త రకం వరి సన్న రకాలు ఏదొచ్చినా సరే నేను ఆయనకి, రామోజీరావు గారికి నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ పంపించేవాడిని. ఆ అనుబంధంతో ఎప్పుడూ ఆయనతో మంచి పరిచయం, మంచి గౌరవం ఉంది ఆయన నేనంటే ఆయనకి. ఎప్పుడు చాలా చాలా గౌరవించేవారు. ఎప్పుడు వెళ్ళినా హైదరాబాద్ వెళితే చాలు కారు పంపించేవారు, ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టించేవారు. అటువంటి ఆయన దేశానికే మొక్కటం ఆయన. మేము అలాంటి వ్యక్తి వేళ లేకపోవటం, ఎన్ని రంగాల్లో కృషి చేశారో, ఈటీవీ ప్రోగ్రాంలు, ఈటీవీ ఈనాడు పేపరు, ఈనాడు బుక్కు, అసలు ఎన్ని రంగాల్లో ఆయన చేసిన కృషి అందరికీ ఆదర్శనీయం. స్వయంగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి వెళ్ళి ఆయన పాడిని మోసారంటే ఎంత గొప్ప వ్యక్తి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతోమంది విఐపీలు ఆయన పాడి మోసారు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఎంత అభిమానం ఉంటే ఆయన పాడి మోసారంటే ముఖ్యమంత్రిగా ఉండి చాలా చాలా గొప్ప. మహానుభావుడు లేకపోవటం చాలా దురదృష్టకరం. అయినా సరే లేకపోయినా ఇంట్లో మిగతా కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమాలన్నీ సక్రమంగా నెరవేరుస్తున్నారు ఈ రోజుకి కూడా.
మొట్టమొదటిసారి మీరు రామోజీరావు గారి గురించి కలిసిన సందర్భం గురించి తెలియజేస్తారా?
మొట్టమొదటిసారి వాసిరెడ్డి నారాయణరావు గారు అన్నదాత బుక్ని ఆయనే చూసేవారు ఎడిటర్గా. ఆయన నేను చేసిన కృషి అంతా ఆయన చెప్పడానికి ఫస్ట్ టైం ఆయన ఇంటికి, ఇక్కడ టౌన్లో ఉండేటప్పుడు ఫిలిం స్టూడియో లేదు, వారి ఇంటికి తీసుకెళ్ళి నన్ను పరిచయం చేస్తారు వాసిరెడ్డి నారాయణరావు గారు. అప్పటి నుంచి రామోజీరావు స్టూడియో కట్టిన తర్వాత కూడా చాలాసార్లు పిలిచారు. మొట్టమొదటిసారి అక్కడ ఇక్కడే కలిసాం అనమాట. నా అమీర్పేట ఏదో ఆయన ఆఫీస్ ఉండేది, ఈనాడు ఆఫీస్. అప్పటి నుంచి మొట్టమొదటిసారి వాసిరెడ్డి నారాయణరావు తీసుకెళ్ళి పరిచయం చేశారు.
Thank you అండి, మాకు రామోజీరావు గారి గురించి అమూల్యమైన విషయాలు తెలియజేసినందుకు.
ధన్యవాదాలమ్మా.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.